భయము మనిషికి అవసరము. అది ఏ భయం? లోకంతో వచ్చే భయమా? లోకంలో జీవించే మనుషుల భయమా? లేక ప్రమాదాల నుంచి వచ్చే భయమా? ఆ భయములు ఏవి కాదు. దేవుడు అంటాడు, నువ్వు భయపడవద్దు అని. భయపడటం వలన ఉరి వస్తుందని పరిశుద్ధ లేఖనంలో రాయబడింది. మరి దేని విషయమై భయపడాలి అని గమనించి చూసినట్లయితే దేవుని యందు భయం కలిగి జీవించాలి. దేవుని భయం మనిషికి అవసరం. మిగతా ఏ విషయాల్లో కూడా మనిషి భయపడకూడదు. లోకానికి కానీ, లోకంలో ఉండే సమస్తమైన ప్రమాదాలకు కానీ, మనుషులకు కానీ భయపడవద్దు. భయపడితే మనిషికి నెమ్మది, సమాధానం ఉండదు. అయితే ఎవరికి భయపడాలి అని మనం చూసినట్లయితే దేవునికి భయపడాలి. దేవునికి భయపడే మనిషి మరి ఎవ్వరికి భయపడడు, దేనికి భయపడడు, ఏ ప్రమాదానికి భయపడడు. మనము నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఇరవయో వాక్యంలో చూసినట్లయితే అక్కడ రాయబడిన మాట, మీరు పాపము చేయకుండానట్లు దేవుని భయము మీకు ఉండాలి అని రాయబడింది. అంతేకాదు, కీర్తన పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వాక్యములో యెహోవా యందైన భయము పవిత్రమైన భయము అని రాయబడింది.